దేశీయ స్టాక్ మార్కెట్లు మంగళవారం ఫ్లాట్గా ముగిశాయి. రోజంతా ఒడిదుడుకులకు లోనైన సూచీలు చివరికి మిశ్రమంగా స్థిరపడ్డాయి. సెన్సెక్స్ 53.4549 పాయింట్లు స్వల్పంగా నష్టపోయి 82,391.72 వద్ద ముగియగా, నిఫ్టీ కేవలం ఒక పాయింట్ లాభపడి 25,104.25 వద్ద స్థిరపడింది. ట్రేడింగ్ సెషన్లోని IT షేర్లలో కొనుగోళ్ల సందడి కనిపించింది. నిఫ్టీ IT index 1.67% మేర లాభపడింది. అయితే దీంతో పాటుగా pharma, FMCG, metal, media, energy, commodities రంగాల సూచీలు కూడా లాభాల్లో ముగిశాయి. అయితే auto, PSU banking, financial services, realty, మౌలిక సదుపాయాల రంగాల షేర్లు అమ్మకాల ఒత్తిడికి గురై నష్టాలను చవిచూశాయి. సెన్సెక్స్ ప్యాక్లోని Tech Mahindra, Tata Motors, Infosys, HCL Tech, UltraTech Cement, TCS, ITC, Axis Bank, Nestle, Adani Ports షేర్లు ప్రధానంగా లాభపడిన వాటిలో ఉన్నాయి. అయితే మరోవైపు Maruti Suzuki, Asian Paints, Bajaj Finance, Tata Steel, Bajaj Finserv, ICICI Bank, Reliance Industries షేర్లు నష్టపోయిన వాటిలో ముందున్నాయి. విశ్లేషకుల అంచనా ప్రకారం నిఫ్టీ గత కొంతకాలంగా కొనసాగుతున్నప్పటికీ కన్సాలిడేషన్ జోన్ పైన స్థిరంగా కొనసాగుతోందని, ఇది మార్కెట్ అప్ ట్రెండ్ కొనసాగింపునకు సంకేతమని తెలుస్తోంది. నిఫ్టీ 24,850 కీలక మద్దతుకు స్థాయికి పైన ఉన్నంత కాలం కూడా ఈ సానుకూల ధోరణి కొనసాగే అవకాశం ఉంటుంది. స్వల్పకాలంలోనే నిఫ్టీ 25,350 స్థాయికి చేరుకోవచ్చు. ఒకవేళ ఈ స్థాయిని నిలకడగా దాటితే మరింత ర్యాలీకి అవకాశం ఉంది అని ఎల్కేపీ సెక్యూరిటీస్కు చెందినటువంటి రూపక్ దే తెలిపారు.